ఒక అమ్మాయికి పెళ్లి చేసి పంపడానికి కారణం ఏమిటి? ఆమెకి కామశాంతి జరగాలని అలా చేస్తారు, అవును కదా? మీ ఇంట్లో దొరకని ఒక విషయం అక్కడ దొరకాలి. మీ ఇంట్లో భోజనం లేదా, వస్త్రాలు తీసివ్వడం లేదా, ప్రేమ ఆప్యాయత ఇవ్వడం లేదా, అన్నీ ఇస్తున్నారు. వీళ్ళు కూడా కొంచెం స్థితిమంతులే. పెళ్లికి మాత్రమే 50 లక్షలు ఖర్చు చేశారు. వరకట్నం అదనం అని చెప్పారు. మరి ఇక్కడ చూస్తే 50 లక్షల రూపాయలు ఖర్చు చేసి వీళ్ళు ఈ పెళ్లి చేస్తే అదేమో ఫెయిల్ అయిపోయింది. దానికి కారణం ఎవరు? జ్యోతిష్యులే కారణం. సూపర్గా ఉంది, చేయండి అని చెప్పిన ఆ జ్యోతిష్యులే ఎవరికైనా శాస్త్రం తెలిసి ఉంటే ఖచ్చితంగా వద్దు, ఇది వద్దు, చేయకండి అని చెప్పి ఉంటే వీళ్ళు పెళ్లి చేసేవారే కాదు. ఆ రోజు నేను అదే చెప్పాను, ఇది వద్దు అన్నాను. కానీ వద్దని చెప్పింది నేను ఒక్కడే, చెయ్యండి అని చెప్పింది నలుగురు, వద్దు అని చెప్పింది ఒకరు. కాబట్టి ఏం జరిగింది? వాళ్ళు చెప్పారని వీళ్ళు పెళ్లి చేశారు. ఇక్కడ సమస్య ఏంటంటే పెళ్లి చేసి పంపేది కామశాంతి కలగడం కోసం. పురుష జాతకంలో 8వ స్థానం అనేది